దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన పవిత్రమైన వాగ్దానాల ద్వారా ప్రతిరోజు మనకు గొప్ప విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు మనకు అనుగ్రహించినటువంటి గొప్ప వాగ్దానం ద్వారా మనం ఎంతో సంతోషించాలి. ఎవరైతే ఆయనందు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుతారో వారును వారి ఇంటి వారును రక్షణ పొందుతారని ఉంది. మనం రక్షణ పొందుకుంటే పరలోక రాజ్యాన్ని సాధించినట్టే. ప్రియ సహోదరులారా, ఈ రక్షణ లేకుండా ఎంతోమంది నరకానికి వెళ్తూ ఉన్నారు. కుటుంబంలో శాంతి సమాధానం లేకుండా జీవిస్తూ ఉన్నారు. మీ కుటుంబం ఆశీర్వదించబడాలన్నా, మీ కుటుంబం అభివృద్ధి చెందాలన్నా మీరు ఖచ్చితంగా రక్షణని పొందుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారిని మీ సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఎందుకంటే మన పాపముల నిమిత్తం ఆయన మన కోసం తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి మనకి పాపక్షమాపణను అనుగ్రహించి వెళ్ళారు. మనం ఆయన ద్వారానే తప్ప తండ్రిని చేరుకోలేము. కాబట్టి మన పాపములన్నీ కూడా ప్రభువు దగ్గర ఒప్పుకుని ఆయన్ని మన సొంత రక్షకుని కింద అంగీకరించి మనం పరిశుద్ధమైన జీవితాన్ని గడిపినప్పుడు పరలోక రాజ్యాన్ని పొందుకుంటాం. అబ్రహాముని, ఇస్సాకుని, యాకోబుని ఆశీర్వదించిన దేవుడు, మోషేని అరణ్యంలో నడిపించినటువంటి మహా గొప్ప దేవుడు ఇప్పుడు ఈరోజు కూడా నిన్ను నీ సమస్యల్లో నుంచి విడుదలను అనుగ్రహించబోతూ ఉన్నాడు. వారు ఆరాధించిన దేవుణ్ణే ఇప్పుడు మనం కూడా ఆరాధిస్తున్నాం. మన పవిత్రమైన బైబిల్ గ్రంథంలో మనకి ఉపదేశించినటువంటి మాటలు, ఆపద సమయంలో వారు తీసుకున్నటువంటి జాగ్రత్తలు, పశ్చాత్తాపం కలిగినప్పుడు వారు చేసిన పనులు, ఇవన్నీ కూడా మనం గుర్తు చేసుకోవాలి. అప్పుడున్నటువంటి శ్రమల కంటే ఇప్పుడున్న శ్రమలు ఏమీ ఎక్కువ కాదు. ప్రభువారు ఈ క్షేమకరమైన దినములలో, ఈ క్షేమకరమైన రోజులలో మనకి అవకాశాన్ని అనుగ్రహిస్తున్నారు. ప్రియ సహోదరులారా, ప్రభువారిని మీ సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన అనుగ్రహించే నిత్య జీవాన్ని పొందుకోవడానికి మనందరం కూడా సిద్ధంగా ఉండాలి. అనుదిన జీవితంలో మీ పవిత్రతని పోగొట్టే ప్రతి విధమైన పాపపు ఆలోచనల్ని, పాపపు తలంపుల్ని, చెడ్డ కార్యాలని తొలగించే శక్తిని ప్రసాదించమని ప్రతిరోజు కూడా ప్రభువారికి మనం ప్రార్థన అనేది ఖచ్చితంగా చేయాలి. ఎప్పుడైతే నీవు ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే ఆయన సన్నిధిలో నీవు మోకరిస్తావో, నీ ప్రార్థన ఖచ్చితంగా ఆల ఆలకించబడుతుంది. పరిశుద్ధమైన దినాన్ని మనం పరిశుద్ధంగా ఆచరించాలి.
ఆదివారం దేవుని సన్నిధిలో సమాజంగా కూడుకుని మనందరం కూడా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు ఈ వారంలో మీ జీవితంలో చేసిన కార్యాలని సాక్ష్యం రూపంలో చెప్పాలి. దేవుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ప్రార్థిస్తూ ఆయన యొక్క పవిత్రమైన వాక్యాన్ని విని మీ యొక్క హృదయాన్ని సరిచేసుకుంటూ ఆత్మీయ జ్ఞానాన్ని పొందుకుంటూ మనం ఆత్మీయతలో, విశ్వాసంలో ముందుకు వెళ్ళాలి. అటువంటి ధన్యతని మనందరం పొందుకోవాలి. చెడ్డమైన ఆలోచనలతో, వ్యర్థమైన పనులను బట్టి ప్రభు సన్నిధికి రాకుండా వాయిదాలు వేసుకుని ప్రభు సన్నిధిని ఆటంకపరిచి ఆయన పవిత్రమైన సన్నిధికి వెళ్లకుండా ఉండకూడదు. మనందరం కూడా సమయం దొరికినప్పుడు ఖచ్చితంగా ఆయన సన్నిధిలో ఉండాలి. ఆయన సన్నిధిని మనందరం కూడా అనుభవించాలి. ప్రభు యొక్క మాటల్ని మనం విని అర్థం చేసుకుని మన యొక్క హృదయమైన పలకల మీద పవిత్రమైన వాక్యాన్ని రాసుకొని నిరంతరం కూడా దానిని ధ్యానించాలి. అటువంటి కృపని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. తండ్రి, ఎవరైతే మీ యందు విశ్వాసం ఉంచుతారో వారికి, వారి కుటుంబంకి రక్షణ వస్తుందని మేము గమనించాం ప్రభా. తండ్రి, మాలో ఉన్న వ్యర్థమైన ఆలోచనలు తొలగించండి. పనికిరానటువంటి సందేహాలను మా నుంచి దూరం చేయండి ప్రభా. తండ్రి, అంచె దినములలో, కడవరి దినములలో మేము ఉన్నాం ప్రభా. ప్రతి విధమైన పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు, పాపపు బీజాలు మా హృదయంలోంచి తీసివేయమని, పరిశుద్ధత వైపు మేము అడుగులు వేసి ప్రభా మా హృదయాన్ని సరిచేసుకుని పరిశుద్ధంగా జీవించి మీ యొక్క పవిత్రమైనటువంటి ఆజ్ఞలను పాటించి మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. నేను చేసిన అపరాధములు మన్నించండి, నేను చేసిన పాపములు క్షమించండి. ప్రతి బిడ్డకి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ కృప చూపించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ దయ, మీ దీవెన, మీ దాక్షిణ్యత, మీ వాత్సల్యత మీ బిడ్డలందరికీ ప్రసాదించండి. మెండైన ఆశీర్వాదాలతో మీ బిడ్డలందరినీ నింపి కాపాడి రక్షించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ పవిత్రమైన సన్నిధిలో ఉండే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. పాటలు పాడుచు, ప్రార్థిస్తూ, వాక్యాన్ని వింటూ మిమ్మల్ని స్తుతిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. మీ సేవలో పాలు పంచుకుంటుండగా మీ సేవ చేస్తున్న మీ సేవకుల్ని, పరిచారకుల్ని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభా. ఉల్లాసంగా, ఉత్సాహంగా మీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.